హాయ్ అమీగోస్, ఇవాళ నేను స్వర్ణవర్ణంలోకి వైడ్ వెరైటీ ఆఫ్ కలెక్షన్స్తో వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ హారం ప్రైస్ వచ్చేసి 3419 రూపీస్ మాత్రమే. సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఉంది విత్ బ్యూటిఫుల్ బుట్ట ఇయర్ రింగ్స్. నెక్స్ట్ సెట్ చూస్తే కనుక మనం ఇది ఎలిఫెంట్ నెక్లెస్ సెట్ అని చెప్పొచ్చండి. ఈ సెట్ మనకి సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. ఇయర్ రింగ్స్ చూస్తే ఇయర్ లోప్ దగ్గర ఎలిఫెంట్ వచ్చి డ్రాప్ డౌన్లో మీకు బుట్ట వచ్చిందండి, సీజెడ్ స్టోన్స్తో హ్యాంగ్ అయ్యి. సేమ్ సెట్ మనకు రూబీ కాంబినేషన్లో కూడా ఉందండి. సో చూసారంటే మీరు ఎలిఫెంట్స్ త్రూఅవుట్ the necklace కనిపిస్తాయి. సో దీని ప్రైస్ వచ్చేసి 2089 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ సెట్ వచ్చేసి ఈ రూబీ అండ్ సీజెడ్స్ కాంబినేషన్ అండి, with detachable pendant. So as you know, detachable పెండెంట్ని మనం మల్టీ వేస్లో యూస్ చేయొచ్చు, లైక్ టిక్కా, జడబిళ్ళ ఇలా అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 2449 రూపీస్ అండి. నెక్స్ట్ మోడల్ చాలా బాగుంది కదండి. ఇదైతే నా ఫేవరెట్. బ్యూటిఫుల్ సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఉంది. డీటెయిలింగ్ కూడా చాలా బాగుందండి. దీంతో మనకి పాపటి బిళ్ళ కూడా వచ్చేసింది. సో ఈ బ్యూటిఫుల్ మోడల్ సెట్ ప్రైస్ వచ్చేసి 2379 రూపీస్ మాత్రమే అండి. సో నెక్స్ట్ మోడల్లో మనకు డీప్ యూ షేప్ హారం వచ్చిందండి విత్ లార్జ్ బుట్టాస్. ఇది మనకు టూ కలర్స్ అవైలబుల్ ఉంది, రూబీ అండ్ ఎమరాల్డ్స్. సో దీని ప్రైస్ వచ్చేసి 3999 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మోడల్ చూసారా అండి? చాలా బాగుంది. గ్రాండ్ లుక్ వచ్చేసింది విత్ బ్యూటిఫుల్ డీటెయిలింగ్. ఇది మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉంది, రూబీ అండ్ ఎమరాల్డ్స్. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 3519 rupees. And next model చూస్తే మనకి ఇది సింగిల్ కలర్లో అవైలబుల్ ఉందండి. So beautiful sunflower set model price వచ్చేసి ఓన్లీ 3019 రూపీస్. నెక్స్ట్ మోడల్ చూస్తే ఇది కూడా మనకి డీప్ యూ షేప్లో వచ్చేసిందండి. అండ్ ఈ మోడల్ కూడా చాలా బాగుంది విత్ డిటాచబుల్ పెండెంట్ అనమాట. So as you know, detachable పెండెంట్ని మనం మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్యూటిఫుల్ మోడల్ మనకి ఫోర్ కలర్స్లో అవైలబుల్ ఉంది. ఒకటి purple, pale pink, emerald and ruby అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2777 రూపీస్. నెక్స్ట్ మోడల్ చూసారా? ఎంత బాగుంది కదా! చాలా బాగుందండి ఇది మాత్రం. సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో వచ్చింది మనకి. అండ్ హ్యాంగింగ్స్ చూస్తే మొత్తం ఎమరాల్డ్స్తో ఉంది. అండ్ దీని బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ కాంబినేషన్స్తో వచ్చేసాయి. సో ఈ బ్యూటిఫుల్ సెట్ ప్రైస్ వచ్చేసి 3049 రూపీస్. అండ్ నెక్స్ట్ సెట్ చూస్తే మనకి సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ వచ్చేసిందండి. మాకు గ్రాండ్గా వద్దు, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది లుక్ మాత్రం. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచి లుక్ తీసుకొచ్చేసింది టోటల్ సెట్కి. చూసారు కదా, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఈ స్టోన్ చేంజబుల్ సెట్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1529 రూపీస్. నెక్స్ట్ మోడల్ చూసారు కదండి, చాలా బాగుంది ఈ మోడల్ కూడా. ఓవరాల్ నెక్కి సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ వచ్చేసింది. సీజెడ్స్ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా ఎగ్జాక్ట్ మ్యాచ్ అండి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా, ఎమరాల్డ్ అండ్ సీజెడ్స్ కాంబినేషన్ అనమాట. దీంట్లోనే మనకి ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉందండి, అదే రూబీ. సో ఈ బ్యూటిఫుల్ మోడల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2749 రూపీస్ మాత్రమే. So next diamond look alike model మీకు ఆల్రెడీ చూపించామండి, రూబీ అండ్ ఎమరాల్డ్ కాంబినేషన్లో.
ఇప్పుడు ఇది పర్పుల్ కాంబినేషన్లో వచ్చేసింది. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2999 రూపీస్ మాత్రమే. సో ఇప్పటి వరకు చూసిన కలెక్షన్స్లో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లేలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. అండ్ మరిన్ని కలెక్షన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.